దర్శన్ మెలకువలోకి వచ్చిన తర్వాత ఆనంద దర్శన్ దగ్గరికి వచ్చి దర్శన్ని తడిమి చూసుకుంటూ, దర్శన్ నువ్వు బాగున్నావు కదా, నీకేమీ కాలేదు కదా నాన్న, నీకు అలా అయ్యేసరికి ఈ ప్రాణం విలవిల్లాడిపోయింది, అసలు ఒక్క క్షణం నేను చచ్చిపోదామనుకున్నాను, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను అని ఆనంద దర్శన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు నాకేమీ కాలేదు కదా, నేను బాగానే ఉన్నాను, ఏడవకని దర్శన్ చెప్తూ ఉంటాడు. అయితే శరణ్య వైపు చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఆనందతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ నువ్వు నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నావు కాబట్టే ఈ ప్రాణం ఇంకా మిగిలి ఉందమ్మా, నువ్వు చూపించే ప్రేమ వల్లే ఈరోజు నేను ప్రాణాలతో బయటపడగలిగాను. నువ్వే కనుక నాపై ప్రేమ చూపించకపోతే ఈ ప్రాణం ఉండేది కాదమ్మా, ఉండేది కాదు అని దర్శన్ శరణ్య వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు. అలా మాట్లాడకు దర్శన్ అని ఆనంద దర్శన్ నోటిపై తన చేతిని అడ్డుగా పెడుతుంది. నీకేమీ కానివ్వను, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి నేను నిన్ను కాపాడుకుంటూ ఉంటాను అని ఆనంద చెప్తూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక దర్శన్ చాలా కోపంగా ఏడుస్తూ వింటున్న శరణ్య వైపు చూస్తూ, చూసావా అది ప్రేమంటే, కానీ నువ్వు మాత్రం నా ప్రాణాలు తీయాలని విషం కలిపావు. నా కోసం మా అమ్మ చూడు ఎంత తాపత్రయపడుతుందో, నేను ప్రాణాలతో ఉండాలని ఎలా ఏడుస్తుందో, కానీ నువ్వు మాత్రం నా ప్రాణాలు తీయాలని చూశావు. నేను మా అమ్మ కోసమైనా సరే ప్రాణాలతో ఉండాలి కదా, నేను కనుక ప్రాణాలతో ఉండాలంటే నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు, ఎందుకంటే నువ్వు ఈ ఇంట్లో ఉంటే నా ప్రాణాలు తీసేస్తావు కదా, కాబట్టి నువ్వు ఈ క్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని దర్శన్ చెప్పటంతో ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు, వెళ్ళు, ఈ ఇంట్లో నుంచి వెళ్ళు, నా కంటికి దూరంగా వెళ్ళిపో, ఎందుకంటే నేను ప్రాణాలతో ఉండాలి, నన్ను చూసుకుంటూ మా అమ్మ సంతోషంగా ఉండాలి, నువ్వు కనుక ఉంటే మేమిద్దరము సంతోషంగా ఉండలేము అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మరి శరణ్య నేను వెళ్ళనని చెప్తే దర్శన్ మళ్ళీ ఎలా గొడవ చేయనున్నాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకో.